హాయ్ చెప్పు చిన్నమ్ము. హాయ్ అందరికీ. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మీరు అడగండి.
హాయ్, ఎలా ఉన్నారు?
మా ఊర్లో మల్లన్న జాతర అయింది కదా, ఇక మా పిల్లలందరూ కలిసి మా జాతర మొత్తం ఎదుర్కొచ్చి ఇంట్లో పెట్టిర్రు. మస్తు shopping చేసిర్రు అందరూ. ఒకటే గోల గోల. చూపిస్తారంట, వీడియో తీయమని మొత్తుకుంటున్నారు. ఇంకా సరే అని చెప్పి వీడియో తీస్తున్నా. చూపిస్తారంట వాళ్ళు ఏమేమి కొన్నారో వాళ్ళందరూ చూపిస్తారంట. ముందు ఈ ఐటమ్స్ అన్నీ చూపిస్తా. ఇప్పటికే సగం బ్రేక్ అయిపోయినాయి, ఇంటికి వచ్చే వరకే సగం బ్రేక్ అయిపోయినాయి. ఇవన్నీ కొనుక్కున్నారు ఒక్కొక్కరు 2-3 ఐటమ్స్ కొన్నారు. కార్లు, జీపులు, బస్సులు అన్నీ కొనుక్కున్నారు. చిన్నమ్మ ఫస్ట్ నువ్వు చెప్పు, నువ్వేం కొన్నావు?
నువ్వేం కొన్నావు చిన్నమ్మ?
నువ్వేం కొన్నావు చెప్పు.
అవి స్పెట్స్.
ఇది మా ఇంట్లో చిట్టి తల్లి హరిప్రియ, ఈమె పేరు Haripriya. Cute baby, cute baby.
hi చెప్పు, hi చెప్పు చిన్నమ్మ, Hi చెప్పు.
అవన్నీ కొన్నది, ఆ కొమ్ములు, ఆ స్పెట్స్ అవన్నీ కొన్నది.
హాయ్.
నువ్వేం కొన్నావు చూపెట్టు. ఈ బస్సు నీదే కదా, పట్టుకో.
బస్ చూపి.
ఇవి రెండు నువ్వే కదా. వావ్, అవి రెండు కొన్నావా? నా బుర్ర మాత్రం తినేసింది. నీ గాజులేవి మరి? అది మీ చెల్లెది, చిన్న చెల్లె హరిప్రియకు చిన్న చెల్లి ఉంది, ఆ చిన్న చెల్లెవి అవి.
ఇంకో చిన్న చెల్లెలు.
వావ్, చాలా కొన్నావు చిన్నమ్మ నువ్వు.
కొమ్ములు కూడా, కొమ్ములు స్పెట్స్.
చిట్టి నువ్వేం కొన్నావు? చిట్టి మా తమ్ముడు పాప హరిప్రియ, ఆ పాప, ఈ పాప మా తమ్ముడు పాప. ఏం కొన్నావు చూపెట్టు, చెప్పు నువ్వే, మరి నువ్వే చెప్పు.
Bangles, handbag, necklace, earrings, clip, doctor set.
నీ క్లిప్ చూపించు. ఈ డాక్టర్ సెట్ కూడా, వావ్ సూపర్. డాక్టర్ సెట్ కూడా కొన్నావా? నీ హ్యాండ్ బ్యాగ్ చూపించు, బాగుంది నీ hand bag. Wow, hand bag వేసేసుకో. ఇంకా వైషు నువ్వేం కొన్నావు?
నేను necklace, ear rings, clip, bangles, carrot, ludo.
Ludo game కొన్నావా? నీ నెక్లెస్ చూపించు, క్లిప్స్ ఇవన్నీ చూపించు. బాగున్నాయి. ఇంకా చందన నువ్వేం కొన్నావు?
Ear rings, necklace, hair clip, bangles, cube, Rubik's cube.
Wow, నీకు వచ్చా అది ఆడడం వచ్చా? సెట్ చేస్తావా కలర్స్?
Already set చేసింది కూడా.
సేమ్ నెక్లెసా? బటర్ఫ్లై నెక్లెస్ అందరూ ఇదే నెక్లెస్ అందరూ? క్లిప్ కూడా ఇదేనా? ముగ్గురు సేమా? బ్యాంగిల్స్ చూపించు,
బ్యాంగిల్స్ కూడా సేమ్.
బ్యాంగిల్స్ చూపించు.
సూపర్. అమ్మ నువ్వేం కొన్నావు మరి?
నేను కూడా సేమ్ ఇలాగే నెక్లెస్ కొన్నాను, కానీ కొంచెం డిఫరెంట్ నెక్లెస్. వాళ్ళ ముగ్గురు సేమ్ కొంటే నేను కూడా సేమ్, నేను డిఫరెంట్ కొన్నాను.
పైకి పెట్టాము, పైకి పెట్టు. చూపించింది నెక్లెస్.
ఇది నా నెక్లెస్,
బాగుంది. క్లిప్,
ఇది నా హెయిర్ క్లిప్. ఇంకా బ్యాంగిల్స్ కూడా నలుగురం సేమ్ కొన్నాం, పింక్ అండ్
బ్యాంగిల్స్ బాగున్నాయి, బాగున్నాయి.
చిన్నది సౌండ్ చేయొచ్చు.
ఇంకా కన్నయ్య నువ్వేం కొన్నావు?
నేను ఇది కొన్నాను.
మా కన్నయ్యను వర్ణించడానికైతే డిక్షనరీలో మాటలే ఉండవు అసలు, అంత పరమకోతి. బుర్ర తిన్నాడు నా బుర్ర తిన్నాడు అత్త అత్త అని. ఏం కొన్నావురా చూపెట్రా.
ఇది
వచ్చినాయారా అవి జాతరలో నుంచి ఇంటికి? ఏం కొన్నావు చూపెట్టు. నీ గన్నా? గన్ను కొన్నావు. ఇంకేం కొన్నావు? అది ఇక్కడ కొనలేదులే, బయట కొన్నావు. గన్ను ఇదిరా, ఇది కొన్నావా? ఇది కూడా కొన్నావా నువ్వే? ఓకే. ఇది ఆంజీ, ఆంజీ తిప్పది.
అది తిప్పు పెట్టు, పెట్టు.
అభి నువ్వేం కొన్నావు?
నేను ఈ కార్ కొన్నాను.
తీసుకో, నీ కార్ తీసుకో.
ఈ కార్ కొన్నాను. ఇంకా ఈ క్యూబ్ కొన్నాను. ఇంకా ఈ గన్.
వాము అమ్మ వద్దురా.
ఇంకా ఈ క్యూబ్,
వావ్ వావ్
స్పిన్నింగ్ టాప్.
స్పిన్నింగ్ టాప్.
Wow అమ్మ బాబోయ్. ఇంకా
ఇంకా
క్యూట్ బేబీ హరిప్రియ.
స్పిన్నింగ్. అంతే.
అంతేనా?
కుమ్మలు పెట్టుకో,
మీ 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 వస్తువులన్నీ మీ దగ్గర పెట్టేసుకోండి.
పట్టుకున్నాను.
వీళ్ళందరిలో మా అన్న పిల్లలు. అరే చేతులు ఎత్తండి రా అన్న పిల్లలు.
కానీ ఏంటి
వాళ్ళు ముగ్గురు అన్న పిల్లలు, దించండి రా. తమ్ముడు పిల్లలు చేతులు ఎత్తండి రా. తమ్ముడు పిల్లలు, ఇంకొక పాప స్మాల్ బేబీ, 2 months baby, వాళ్ళిద్దరు తమ్ముడు పిల్లలు, ఆ మిగిలిన వాళ్ళు నా పిల్లలు. వీడియో ఏం చేద్దామా? బాయ్ చెప్పండి అయితే మరి.
బాయ్
హరిప్రియ బాయ్ చెప్పు.
బాయ్.
మా హరిప్రియకు ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా లైక్ ఇవ్వండి హరిప్రియకి. ఓకే బాయ్ మరి, బాయ్.